Nandyal గౌండ కార్మికుల అసోసియేషన్ ప్రెసిడెంట్ ఓబులేసు వారి సభ్యులు పేద ముస్లిం మహిళలకు వివాహం సందర్భంగా వారి వంతు నిత్యావసర సరుకులు నగదు పంపిణీ చేశారు. స్థానిక పట్టణంలోని గౌండ కార్మికులు అంటే ఈ గౌండ కార్మికులు మాత్రం ఎవరికి ఏ అవసరం వచ్చినా మేమున్నామంటూ వారికి సహాయ సహకారాలు అందిస్తూ మానవత దృక్పథంతో పట్టణంలో పేరుగాంచారు. గౌండ కార్మికుల కార్యాలయానికి వచ్చి మేము కష్టాల్లో ఉన్నామని తెలిపిన వెంటనే సహాయ సహకారాలు అందిస్తుంటారు. ప్రెసిడెంట్ ఓబులేసు వారి బృందం గౌండ కార్మికులకు చదువులకైతే ఏమి, వివాహాలకైతే మీ సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అయితే నూనె పల్లెకు చెందిన ముస్లిం మహిళ వివాహం సందర్భంగా పెళ్లికి సహాయం చేయమని గౌండ కార్యాలయంలో ప్రెసిడెంట్ ఓబులేసు వారి బృందాన్ని కలవడంతో వెంటనే వారు స్పందిస్తూ ఆ కుటుంబానికి అండగా ఉంటూ నిత్యావసర సరుకులు నగదు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రెసిడెంట్ ఓబులేసు మాట్లాడుతూ గౌండ కార్మికుల కుటుంబాలకు ఏ అవసరం వచ్చినా వారికి సహాయ సహకారాలు అందిస్తున్నామని, అదేవిధంగా ముస్లిం కుటుంబం అమ్మాయి వివాహానికి ఇబ్బందులు పడుతున్నారని వారు మామూళ్లను సంప్రదించడంతో మేము స్పందించడం జరిగిందని, అలాగే రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని తెలిపారు.
సాయిబాబా నగరు పల్లె సాయిబాబా నగరు గౌండ యూనియన్ ఆఫీస్ తరపు నుంచి ఒక పేదరాలు, అతనికి భర్త లేడు కాబట్టి ఒక మైనార్టీ పాపకు మేము మా కృతజ్ఞతతో మా సహాయం చేస్తున్నాం. మా గౌండ యూనియన్ తరపు నుంచి, మా గౌండ యూనియన్ తరపు నుంచి కానీ, మా కమిటీ మెంబర్స్ కానీ, మేము కానీ అందరం కలిపి ఒక పేదరాలకు మేము సాయం చేయాలనుకున్నాము. ఆమె ఒక పెళ్లి కార్డు మాకు ఇస్తానే మాకు ఏదో మనిషికి ఇంత అని చెప్పేసి మేము రెండు మూడు రోజుల ఏదోనే మేము ఈ విధంగా చేసినాము. ఒక టిక్కీ బియ్యము, ఒక తొమ్మిది వేలు అమౌంట్ మేము ఏదో ఈ పండగ సందర్భంలో ఆమె తొందరలో పెళ్లి పెట్టుకునేది కాబట్టి మేము ఆమెకు మా చేదోడుగా మా సహాయం మేము ఆమెకు అందజేస్తున్నాము. ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఇటువంటివి ఎన్నో చేసినాము మేము గతంలో. మేము ఈ గతంలో గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన నుంచి ఇటువంటి షాదీ ముబారకులు లేవు కాబట్టి గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఇచ్చేవాడు ఒక యాభై వేల రూపాయలు. తర్వాత మళ్ళీ ఈయన వచ్చిన తర్వాత ఏదో కొన్ని కొన్ని ఆంక్షలు పెట్టేసి కొన్ని కొన్ని డబ్బులు ఇవ్వలేదు. ఈయనంత మాత్రాన ఇప్పుడు మనమేమి కొన్ని కొన్ని సమస్యలు ఏమి ఆపలేదు. కానీ ఇప్పటికైనా సరే ఈ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది కాబట్టి, ఈ చంద్రబాబు నాయుడు మాకు హామీ ఇచ్చాడు కాబట్టి ఒక లక్ష రూపాయలు మైనార్టీ సోదరులకు లక్ష రూపాయలు కట్నం కింద, ఇది సాది పెళ్లి కానుక కింద ఇస్తానని చెప్పినాడు కాబట్టి ఇక్కడికైనా ఇప్పటికైనా ఈ కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి, చంద్రబాబు నాయుడు మాట ఇచ్చినాడు కాబట్టి ఈ గవర్నమెంట్ అయినా మా మైనార్టీ సోదరులకు కానీ, హిందూ సోదరులకు కానీ, ముస్లిం సోదరులకు కానీ ఎవరికైనా సరే ఈ పెళ్లి కానుక అనేది ఖచ్చితంగా కంటిన్యూషన్ చేయాలి. దీనికి ఆంక్షలు లేకుండా, ఈ టెన్త్ క్లాస్ అని ఇంటర్మీడియట్ అని ఆంక్షలు లేకుండా మాకు ఈ విధంగా సాయం చేయాలి కాబట్టి మేము పనులు చేసుకుని బతికే వాళ్ళము. ఇట్లా పనులకు పోతే కడుపు జరుగుతా లేకుండా లేదు. అటువంటి వాళ్ళకు మాకు ఏ ఆంక్షలు లేకుండా ఒక పెళ్లి కార్డు తీసుకోపోతే మాకు లేబర్ ఆఫీసర్లు కానీ సచివాలయంలో కానీ మాకు తొందరగా స్పందించి ఈ పేదవాళ్ళకు వాళ్ళకు సాయం చేసి ఆ లక్ష రూపాయలు కానీ మీరు ఏం పథక స్కీమ్ పెట్టినారో ఆ స్కీములు కానీ అందేటట్టు చేయమని మేము కొత్త గవర్నమెంట్ను వేడుకుంటున్నాము. గతంలో మీరు కూడా తిరిగినారు, పాదయాత్ర చేసినారు, లోకేష్ గారిని పాదయాత్ర చేసినారు. కొన్ని కొన్ని భవన కార్మికులు చాలా నష్టపోయినారు, చాలా ఈయన పరిస్థితికి దిగజారినారని చెప్పేసి మీరు కూడా చూసినారు కళ్ళారా. మీరు చూసినటివి, చేసినటివి, మీరు చెప్పినటివి మాకు నెరవేర్చి మా భవన కార్మికులను దృష్టిలో పెట్టుకొని మా నంద్యాల ఎండి ఫారూక్ గారు గెలిచారు, తన మంత్రి అయ్యారు. ఆ మంత్రి కూడా మేము తెలియజేయడం ఏమంటే మా మైనార్టీ సోదరులకు కానీ, పేద వర్కర్స్ కానీ, భవన కార్మికులకు కానీ తక్షణము ఇటువంటి సమస్య మేము ఐదు వేలు, రెండు వేలు, మూడు వేలు వేసుకోకుండా గవర్నమెంట్ ద్వారా వాళ్ళకు లబ్ధి పొందాలని, ఎవరికి చేయి ఆపకుండా వాళ్ళు గవర్నమెంట్ నుంచి లబ్ధి పొంది వాళ్ళు సుఖ సంతోషంగా ఉండి మీరు ఈ తగిన సహాయం ఏ విధంగా ఉండే మీ దృష్టికి వచ్చినా కూడా మీరు సహాయం చేస్తారని చెప్పేసి ఈ స్థానిక ఎమ్మెల్యేలు ఎండి ఫారూక్ గారు, మంత్రి గారు ఉన్నారు కాబట్టి ఆ మంత్రి గారు కూడా మేము తెలియజేస్తున్నాము.